మెదక్ జిల్లాలో ప్రజా విప్లవానికి చేయుతనిచ్చి ప్రజల్లో ధైర్యం నింపి మరి భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ముదిరాజ్ ముద్దిబుడ్డ కేవల్ కిషన్ గారు మరి ఇవాళ ఇక్కడ మనం చిన్న శంకరంపేట ఆ తర్వాత ఇక్కడ పోలంపల్లికి వచ్చి మరి కేవల్ కిషన్ గారికి వారి సతీమణి గారికి నివాళులర్పిస్తూ ఉన్నామంటే సాయుధ రైతాంగ పోరాటంలో వారిచ్చినటువంటి స్ఫూర్తితోనే మనము తర్వాత తరంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోగలిగినాం ఆనాడు వాళ్ళు రైతాంగ పోరాటంలో ముందుండి మనందరిలో ఒక విశ్వాసం నింపిన మీదనే మరి మనం ముందుకెళ్లేటటువంటి పరిస్థితి కనబడ్డది దొరల భూస్వాముల యొక్క అరాచకాలను ప్రశ్నించడం అదేవిధంగా వారు ప్రత్యక్ష ఎన్నికల్లో కూడా పాల్గొని మొట్టమొదటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పోటీ చేయడం జరిగింది చాలా స్వల్ప తేడాతో ఓడిపోయినప్పటికీ బతికున్నన్ని రోజులు కూడా తను ప్రజాసేవలో ఉండడం ప్రజా ఉద్యమాల నిర్మాణం చేయడం అన్నది యావత్ తెలంగాణ ప్రాంతానికి అంతటికీ కూడా చాలా స్ఫూర్తినిచ్చేటటువంటి అంశం కేవలం మెదకే కాదు కేవల్ కిషన్ గారు తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆరాధించదగ్గ వ్యక్తి మరి అటువంటి వారిని వారి యొక్క ఈ పుణ్య స్థలాన్ని మరి వాళ్ళ తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా తెలంగాణ జాగృతి నాయకులం అందరం కూడా మేము వచ్చి సందర్శించుకున్నామంటే వారి స్ఫూర్తితోనే తెలంగాణ జాగృతి ముందుకెళ్తుంది వారి స్ఫూర్తితోనే సామాజిక తెలంగాణ సాధన కోసం బాటలు వేస్తామని చెప్పి విశ్వాసంతో ప్రకటిస్తూ ఉన్నాం అది మెదక్ జిల్లా మాకు ఇస్తున్నటువంటి స్ఫూర్తిగా మేము భావిస్తూ ఉన్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ జోహార్ కేవల్ కిషన్ గారు జోహార్ కామ్రేడ్ కేవల్ కిషన్ జై తెలంగాణ జై తెలంగాణ జోహార్లకు తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో రెండవ రోజు ఈ రోజు ప్రత్యేకించి అమరవీరులకు మరి నివాళులు అర్పించడానికి రావడం జరిగింది ప్రత్యేకించి తెలంగాణ ఉద్యమంలో మొదటి అమరవీరుల స్థూపంగా ఈ స్థూపానికి మంచి పేరు ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చినాము అదేవిధంగా నిన్నటి నుండి ఈ రోజు వరకు మీరు చూస్తున్నారు అనేక సమస్యల సమాహారంగా మరి మెదక్ జిల్లా మాకు కనబడతా ఉంది మెదక్ నియోజకవర్గం నర్సాపూర్ నియోజకవర్గం రెండిట్లో కూడా ఉన్న అనేక సమస్యలను మేము హైలైట్ చేస్తూ చెప్పడం జరిగింది ఇప్పుడు వస్తూ వస్తూ దూప్ సింగ్ తండా అనే తండాలో మరి మొత్తానికి మొత్తంగా మొన్న వచ్చినటువంటి వరద బీభత్సానికి నిండిపోయి ఉన్నాయి పొలం మొత్తం ఇసుకమేటలేసున్నాయి అయినప్పటికీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోవడం బాధాకరం మరి ప్రభుత్వం వెంటనే స్పందించాలి మెరక్ జిల్లాలో దూప్సింగ్ దూప్సింగ్ తండవాసులందరూ కూడా న్యాయం చేయాలి అట్లానే నిన్నటి నుంచి జనం బాట కార్యక్రమంలో మేము హైలైట్ చేస్తూ వస్తున్నటువంటి సమస్యల పట్ల కూడా ప్రభుత్వం స్పందిస్తుందని మేము భావిస్తూ ఉన్నాం మరి మా జాగృతి నాయకులు కార్యకర్తలు రేపటి నుంచి ఆన్ ద గ్రౌండ్ యాక్షన్ లో ఉంటారు ఈ సమస్యలన్నింటినీ కూడా ఫాలో అప్ చేస్తూ అధికారులందరినీ కూడా కలవడం ఆ ప్రజల్ని కలవడం సమస్యల పరిష్కారానికి ముందుండి ప్రయత్నం చేయడం అనేటటువంటి అంశంతో ముందుకెళ్తాం థ్యాంక్ యూ జై తెలంగాణ జై జాగృతి